హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఆన్లైన్లో చీర తీసుకున్నాను. ఇది లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిద్దాము అని చెప్తున్నాను. చాలా బాగుంది, అసలు ఏం డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. క్లాత్ అయితే చాలా బాగుంది. వర్క్ బ్లౌజ్కి వర్క్ చాలా మంచి బాగా వచ్చింది. అయితే నేను ఇది లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయడానికి ఫస్ట్ లైనింగ్ కట్ చేస్తున్నాను. ఒక లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మనం ఇప్పుడు లాంగ్ బాడీ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, బాడీ పార్ట్ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎప్పుడైనా లైనింగే కట్ చేసుకోవాలండి. లైనింగ్ చూసి మనము మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. అయితే ఫస్ట్ మనము మొత్తం ఎంత పొడవు ఉందో పొడవు చూసుకోవాలి. 14 ఉందా 15 ఉందా పొడవు చూసుకొని వేసిన తర్వాత వెడల్పు మధ్య నడుము వెడల్పు 9.5 పెట్టుకోవాలి, లేదంటే 10.5. మనం ఎంత బాడీ పార్ట్ ఎంత ఉందో అంత చూసుకోవాలి. మనం రెండు అక్కడ మెడ 2 తీసి భుజము 3 తీసుకోవాలి, సంకకు 5.5 తీసుకోవాలి. ఈ విధంగా నీట్గా తీసుకోండి. తర్వాత అది మనకు క్రాస్ తీసుకోవాలి, మెడ దగ్గర నడుము దగ్గర కొంచెం క్రాస్ తీసుకోవాలి. తర్వాత నేను ఇది చూడండి, నేను లాంగ్ ఫ్రాక్ మొత్తము 5 మీటర్లు తీసుకున్న చీర ఎంత ఉందో అంత మొత్తం క్లాత్ తీసుకున్నానండి. ఎందుకంటే మనకు అది గేరా చాలా బాగా, గేరా ముఖ్యం మనకు. లాంగ్ ఫ్రాక్ అంటే ఇది చాలా బాగుంటుంది గేరా. నడుము ఎంత ఉందో మనం నడుము చూసి కొలత పెట్టుకోవాలి, దానికన్నా తక్కువనే పెట్టుకోవాలి. ఎందుకంటే మనము కట్ చేసేటప్పుడు కుచ్చి వస్తుంది, కుచ్చిలాగా. అలా రాకుండా మనం ఎంత సైజులో ఉంది, ఇప్పుడు మనకు 9 ఉంది కదా, 8 7.5 కట్ చేసుకున్నా పర్లేదు. ఎందుకంటే కుట్టేటప్పుడు మనకు క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. మనము కొంచెం జరిగిన అటు ఇటు అయినా కట్ చేసుకోవచ్చు, కానీ తక్కువ అయిందంటే మళ్ళీ కుచ్చులాగా వస్తుంది. అందుకని తక్కువ కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము ఎంత చూసి నీట్గా కట్ చేసుకొని పెట్టుకోండి. 4 లేయర్స్ వేసాం కదా, ఈ విధంగా చూడండి నీట్గా మనం క్లాత్ ఎంత సైజు ఉందో చూసుకొని మూల ఎక్కడి మూలకు ఎక్కడైతే బాగుంటుందని చూసుకొని నీట్గా రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, ఈ విధంగా చేసుకోవాలండి. మనకు ముఖ్యంగా ఇప్పుడు కట్ చేసుకు ఇదే మెయిన్ పాయింట్. ఎందుకంటే మనకు ఎంత ఏ విధంగా కట్ చేసుకోవాలనేది మనకి ఇదే ముఖ్యంగా అండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత క్లాత్ అనేది మొత్తం మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. కింద రౌండ్గా మనకు సర్కిల్ అంటే మనకు సర్కిల్ రా ఆప్స్ అది సర్కిల్ రౌండ్ రావాలి కదా, ఆ విధంగా తీసుకున్న తర్వాత మనకు ఖచ్చితంగా అతుకులు పడుతుందండి. క్లాత్ అనేది ఈ ఈ ఈ మోడల్లో అయితే ఖచ్చితంగా క్లాత్కు అతుకులు పడుతుంది, అందుకు అతుకులు వేసుకోండి. ఈ విధంగా వేసుకోవాలి. క్లాత్ అనేది చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి చేసి చూడండి. మంచి మెజర్మెంట్, ఎవరికి ఎంత సైజ్ మెజర్మెంట్ కావాలనేది చూసుకోండి, చాలా బాగా అర్థమవుతుంది. ఎక్కువ ఈజీ, చాలా ఈజీ అండి, ఎక్కువ పని అవసరం లేదు. మనది మనమే కుట్టుకున్నామంటే ఎంతో బెనిఫిట్, చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్, బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలో చూడండి. మనం ఫస్ట్ లైనింగ్ కట్ చేసాం కదా, అదే లైనింగ్ పెట్టి సేమ్ అదే కొలతతో మనము మెయిన్ క్లాత్ను కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి నీట్గా. తర్వాత మనం నీట్గా క్లాత్ను స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ ఎలా ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకొని మనము కింద సర్కిల్ రౌండ్గా ఉంటుంది కదా, అది గోల్ వస్తుంది కదా, గోల్కు జిగ్జాగ్ చేయించండి, చాలా బాగుంటుంది. హ్యాండ్స్ అయితే నేను ఫుల్ హ్యాండ్స్ పెట్టాను. ఫుల్ హ్యాండ్స్ అయితేనే ఇది డ్రెస్కి లుక్ ఉంటుంది అనేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టానండి. చాలా బాగుంది. మనం హాఫ్ హ్యాండ్స్ అయితే బాగుండదు. నేను ఫుల్ హ్యాండ్స్తో పాటు చున్నీ కూడా కవర్ చేశాను. చున్నీ కూడా బాగుంది. మీరు ఈ విధంగా కావాలి అంటే చెప్పండి. చాలా చాలా బాగుంది. స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి. చున్నీ డ్రెస్ ఎంత గేరా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.